హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పాండురంగ స్వామి గురించి తెలుసుకుందాము. పవిత్ర పండరీపురంలో వెలసి ఉన్న పాండురంగని అవతార వైభవమును గూర్చి అనేక విధాలుగా చెబుతూ ఉంటారు. భగవానుడు అక్కడ అవతరించిన విధానాన్ని గూర్చి అనేక అభిప్రాయాలు ఉన్నప్పటికీ అక్కడ వెలసి ఉన్న స్వామి దివ్య మంగళ విగ్రహము స్వయంభువే కాని శిల్పి తీర్చిదిద్దినది కాదు అనే విషయంలో అందరూ ఏకీభవిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని పరిణయమాడిన తరువాత ఒక సంఘటనయే పాండురంగని అవతారము ఆవిర్భవించుటకు కారణము అని కొందరి అభిప్రాయము. ఒక పున్నమి నాటి రాత్రి శ్రీకృష్ణదేవుడు రుక్మిణీదేవిని వదిలి బృందావనమునకు వెళ్ళి అచట గోపభామలతో రాసక్రీడ జరుపుచుండగా భర్త వియోగమును భరించలేని రుక్మిణీదేవి స్వామిని అన్వేషిస్తూ బృందావనమునకు రాగా అచట గోపికలతో కూడి రాసక్రీడ జరుపు కృష్ణ భగవానుని చూసి కినుక వహించి వైరాగ్యములతో దిండీరవనమునకు వెళ్ళి అక్కడ కఠోర తపస్సు ప్రారంభించారు. శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని అన్వేషిస్తూ దిండీరవనమునకు వెళ్ళి ఎంత పిలిచినను రుక్మిణీదేవి మారు పలకకపోయేసరికి విసుగు చెందినవాడే తన రెండు చేతులను నడుముపై ఉంచుకుని కటిహస్తుడే కలియుగ మానవులను ఉద్ధరించవలెను అనే కరుణాపూరిత దివ్య సంకల్పమును మనస్సునందుంచుకుని చంద్రభాగా భీమానదులు కలియు ఆ పవిత్ర తీరములో శిలారూపంలో నిలిచిపోయారు. ఆనాటి నుంచి నేటి వరకు ఎందరో భక్తులను తరింపచేశారు, తరింపచేస్తున్నారు. లోహదండపురంలో జరిగిన మరొక చరిత్రయే పాండురంగ భగవానుని ఆవిర్భావమునకు కారణము అని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. లోహదండపురంలో పరమ భక్తులైన బ్రాహ్మణ దంపతులకు పుండలీకుడు అనే పుత్రుడుండేవాడు. అతడు యవ్వన చాంచల్యముతో అనేక దురలవాట్లకు ఆలవాలమై తల్లిదండ్రులను కష్టపెట్టేవాడు. యుక్త వయస్సు వచ్చిన పుండలీకునికి ఒక సుగుణాల రాశిని చూసి తల్లిదండ్రులు వివాహం చేశారు. భార్యామోహంలో పుండలీకుని కనులకు పొరలు కమ్మినవి. పూజ్యనీయులైన తల్లిదండ్రులను తిరస్కరించి ప్రవర్తించేవాడు. ఒకనాడు పుండలీకుడు భార్యా సమేతుడై పుణ్యక్షేత్రమైన కాశీనగరమునకు దర్శించుటకు బయలుదేరాడు. మార్గమధ్యంలో కుక్కుట మహాముని ఆశ్రమం చేరాడు. అక్కడ ముగ్గురు స్త్రీలు ఆ ఆశ్రమ ప్రదేశమును శుభ్రం చేయుచూ ఉండడం చూసి మీరెవరు అని పుండలీకుడు ప్రశ్నించాడు. నాయనా, మేము గంగా యమున సరస్వతులము. పవిత్రమైన మాలో దుర్మార్గులంతా స్నానం చేయడం వలన వారి పాపములు మాకు సంక్రమించుచున్నవి. పాప పరిహారార్థము మేము నిత్యము ఈ మహాత్ముని ఆశ్రమమును శుభ్రపరిచి పాపము నుంచి విముక్తులగుచున్నాము అని తెలిపారు. పవిత్ర నదీమ తల్లులలోని పాపములను ప్రక్షాళనం చేసి పవిత్రతను కలిగించే శక్తి ఈ కుక్కుట మహామునికి ఎలా వచ్చిందో తెలుసుకోవాలని భావించి పుండలీకుడు సతీ సమేతుడై ఆశ్రమములో ప్రవేశించాడు. అక్కడ పరమ భాగవతుడైన కుక్కుట మహాముని తన తల్లిదండ్రుల పాదసేవ చేస్తూ కనిపించారు. పుండలీకుడు మహర్షిని సమీపించి, మహాత్మా, యమునా సరస్వతి భాగీరథులు నీ ఆశ్రమ ప్రాంగణంలో పాప వినాశమును కాంక్షిస్తూ సేవ చేయుచున్నారు.
పవిత్ర నదీమ తల్లుల పాపములను ప్రక్షాళనము చేయు శక్తి తమకు ఏ సాధన ఆచరించడం వలన కలిగిందో దయచేసి నాకు కూడా తెలియచేయండి అని ప్రార్థించాడు. కుక్కుట మహాముని మందహాసవదనుడే, నాయనా, నాకు ఏ సాధనలు తెలియదు. మాతాపితలను పాదసేవయే మహేశ్వరుని సేవగా భావించి ఆచరించుచున్నాను. మాతృదేవోభవ పితృదేవోభవ అనునదియే వేదము తెలిపిన ప్రథమ సాధన. నాకు ఆ సాధన యందే మనసు నిలిచింది, బుద్ధి ప్రశాంతతను పొందింది అని తెలియచేశాడు. పుండలీకుని మనస్సును ఆవరించిన మాయ పటాపంచలైంది. తాను తల్లిదండ్రులకు చేసిన అపరాధమునకు పశ్చాత్తాపపడ్డాడు. కుక్కుట మహాముని పాదాలపై పడి క్షమాభిక్ష కోరాడు. మహర్షి పుండలీక దంపతుల్ని ఆశీర్వదించారు. వెంటనే పుండలీకుడు లోహదండ పురము చేరి తన తప్పిదమును మన్నించమని తన తల్లిదండ్రులను కన్నీళ్లతో ప్రార్థించాడు. కుమారునిలో కలిగిన పరివర్తనకు తల్లిదండ్రులు అచ్చరి పొంది అతనిని ఆశీర్వదించారు. పుండలీకుడు చంద్రభాగా నదీ తీరంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి తల్లిదండ్రులను ఆ ఆశ్రమంలో ఉంచి వారికి నిత్యము సేవ చేయుచు తన జన్మను చరితార్థం చేసుకోవడం ప్రారంభించాడు. మాతాపిత పాదసేవతో పుండలీకుని అంతఃకరణ శుద్ధి పొందింది. ఆంతర్యంలో ప్రశాంతత నిండుకుంది. రాగద్వేషాలు తటస్థమయ్యాయి. అహంకారం అడుగంటిపోయింది. అజ్ఞానం పటాపంచలైంది. ఆత్మానుభూతి హృదయ కవాటాన్ని తెరవడానికి సిద్ధంగా ఉంది. ఒకనాడు పుండలీకుడు తల్లిదండ్రులకు పాదసేవ చేయుచుండగా వాసుదేవుడు ఆశ్రమ గుమ్మం వద్ద నిలబడి, పుండలీక, ఇలా చూడు, నేను జగన్నాథుడను, నీ భక్తికి మెచ్చి నిన్ను కరుణించుటకు వచ్చాను అని తెలియచేయగా పుండలీకుడు, స్వామి, శతకోటి ప్రణామాలు. శతకోటి జన్మల పుణ్యఫలం ఉంటేనే కాని నీ దర్శన భాగ్యము కలగదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. మహానుభావ, ఈనాటి నా అదృష్టానికి కారణము నేను చేసిన సాధన కాదు, నీకు నా యందు ఉన్న కరుణే నాకు ఈ భాగ్యాన్ని ప్రసాదించింది. నా జన్మ చరితార్థమైంది. కానీ భగవాన్, నీవు నన్ను క్షమించాలి. నీ ఆదేశానుసారము నేను ఇప్పుడు నీ వద్దకు వచ్చుటకు సుముఖంగా లేను. ఎందుకంటే నా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాను. నేను మధ్యలో వారి సేవ నాపి రాలేను. నా పాదసేవ పూర్తి అయిన తర్వాత వస్తాను. అంతవరకు ఈ ఇటుక రాయిపై నిలబడి ఉండుము అని చెప్తాడు. పుండలీకుని మాతాపిత సేవా పరాయణత్వమునకు వాసుదేవుడు సంతసించి ఆ ఇటుకపై నిల్చుని కటిహస్తుడే భక్తజన సంరక్షణార్థము విగ్రహముగా అవతరించాడు. పుండలీకుని అనుగ్రహించి తనలో ఐక్యం చేసుకున్నాడు. పాండురంగ నామమునకు అనేక అర్థములున్నాయి. విష్ణువు అనేది సంస్కృత పదమును మరాఠీ భాషలో, కన్నడ భాషలలో విరు అని పిలుస్తారు. విరు అంటే విష్ణువు అని అర్థము. సంస్కృతంలో పాండు అనగా తెలుపు రంగు, అంటే తెల్లని వర్ణకాంతి కలవాడు అని అర్థము. తెలుపు సత్వగుణ ప్రధానమైన సమత్వమునకు చిహ్నము కనుక తెలుపు అనంత చైతన్యమునకు ప్రతీక. విఠల అనే మూడు అక్షరాలు త్రిమూర్త్యాత్మక స్వరూపము అని కొందరి అభిప్రాయము. వి అనగా విధాత అగు బ్రహ్మ, ఠ అనగా లయకారకుడు నీలకంఠుడు, ల అనగా స్థితికారకుడైన లక్ష్మీపతి కనుక విఠలనామము బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఐక్య ప్రతీక అని భావము. విఠలనాథుని ఆవిర్భావమునకు పూర్వం కూడా పాండురంగ క్షేత్రము ఉండేది. అక్కడ ఒక శివాలయము ఉండేది. శివుడు శ్వేతవర్ణము గనుక ఆ క్షేత్రమునకు పాండురంగ క్షేత్రము అని పేరు వచ్చి ఉండవచ్చు అని కొంతమంది చెప్తారు. విఠలనాథుడు అవతరించిన పిమ్మట పాండురంగ విఠలనామము ప్రశస్తమైనది. పాండురంగ విఠల అనగా శివక్షేత్రంలో ఆవిర్భవించిన విఠల అని భావము. మరాఠీ భాషలో విట్ అనగా ఇటుక, ఠల్ అనగా నిలబడుట, విఠల్ అనగా ఇటుకపై నిలబడిన వాడు అని భావము. కలియుగ మానవులను తరింపచేయుటకు వెలసిన పరమ పుణ్యక్షేత్రము ఈ పండరీపురము. పరమ పావన చంద్రభాగానది పుణ్యతీర్థంలో మునకలేసి ఎందరో భక్తులు ముక్తిధామాన్ని అలంకరించారు. ఆ పుణ్యస్థలిలో రాళ్లు మాట్లాడతాయి, చెట్లు కథలు చెబుతాయి, గాలి నుండి సంగీతం వినిపిస్తుంది. చంద్రభాగా పుణ్యతీర్థంలో కదిలే ప్రతి తరంగము ఒక భక్తుడిలాగా గోచరమవుతుంది. ఆ నదీమ తల్లిలో ఎన్ని తరంగాలో, ఆ పవిత్ర భూమిలో ఎందరు భక్తులు. అలాంటి భక్తుల చరిత్రను ముందు ముందు తెలుసుకుందాము. Thank you friend.